MSNEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలోని ముఖ్యమైనటువంటి వార్తల విషయంలో సీఎం దావోస్ పర్యటన సందర్భంగా అక్కడి ప్రతినిధులతో కలిసినటువంటి ప్రధానమైనటువంటి వార్త ఈరోజు అన్ని దినపత్రికల్లో మొదటి పేజీలో ఉంది మిత్రులారా. ఇక దావోస్లో పర్యటిస్తున్నటువంటి సీఎం ఇక తెలంగాణలో అతిపెద్ద స్టీల్ కర్మాగారం, ఒక విద్యుత్ ప్లాంటు, దీనికి సంబంధించి 23,000 కోట్ల రూపాయల పెట్టుబడులు అనేటువంటి ఒక పరిశ్రమలు, నిరుద్యోగము, ఉద్యోగ భృతి తదితర విషయాలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వార్త మరి ఈరోజు మొదటి పేజీలో ఈనాడుతో పాటు అన్ని దినపత్రికలు ఈ వార్తను మనం చూడొచ్చు మిత్రులారా. ఇక అదేవిధంగా రెవెన్యూ కోటాలో 16 మందికి ఐఏఎస్లుగా పదోన్నతి అనేటువంటి ప్రధానమైనటువంటి వార్త ఈరోజు అన్ని పత్రికలు కూడా ఈ వార్తను చూడొచ్చు. ఇక 95 ఒక గ్రూప్ 2 అధికారులకు సంబంధించినటువంటి 14 మంది మాత్రం అధికారులు ఈ యొక్క ఐఏఎస్గా పదోన్నతి పొందినటువంటి లిస్టులో ఉన్నారని ప్రత్యేకంగా చెప్పొచ్చు. ఇంకా అదేవిధంగా వెలుగు దినపత్రికల ప్రధానంగా ఒక 24 గంటల స్ట్రీట్గా హైదరాబాద్ అనేటువంటి విషయానికి సంబంధించి దేశంలోనే తొలి నగరం అనేటువంటి విషయానికి సంబంధించి అభివృద్ధి చేస్తాం హైదరాబాద్ను అనేటువంటి సీఎం దావోస్ పర్యటన సందర్భంగా ఈ పత్రికలో ఈ విధంగా ఫోకస్ చేసినట్టు ప్రధానంగా కనిపిస్తూ ఉంది. ఇక హన్మకొండ అడిషనల్ కలెక్టర్ వెంకట్రామరెడ్డి ఏసీబీకి చిక్కినటువంటి విషయం. ఇక అక్రమాస్తులపైన 100 కోట్లు గుర్తింపు అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి వార్తను ఈరోజు వెలుగు దినపత్రిక ఫోకస్ చేసింది మిత్రులారా. ఇక ఇదే వార్త అడిషనల్ కలెక్టర్ సంబంధించిన వార్త. ఆంధ్రజ్యోతి పత్రికలో మాత్రం ఇక అదనపు కలెక్టరు 50 కోట్ల పైనే ఆస్తులు గుర్తింపు అనేటువంటిది ఈ వార్త ఇందులో ఈ విధంగా ఫోకస్ చేసింది. ఇక ఆంధ్రజ్యోతి పత్రికలో మరో వార్త ఈ యొక్క 47 మంది మున్సిపల్ కమిషనర్ల బదిలీకి సంబంధించినటువంటి వార్త కూడా ఈరోజు ఈ పత్రికలో ప్రధానంగా ఫోకస్ చేసింది. ఇక మిత్రులారా, ఈరోజు ఉన్నటువంటి వార్తల్లో ముఖ్యంగా ఒక రెవెన్యూ కోటాలో పదోన్నతి పొందినటువంటి ఐఏఎస్ అధికారులకు సంబంధించి ఇక సీఎం దావోస్ పర్యటన సంబంధించినటువంటి వార్తలే ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలని చెప్పొచ్చు. ఇక వివరణాత్మకంగా మిత్రులారా, ఈరోజు ఈనాడులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం.
23,000 కోట్లు 12,500 కోట్లతో రష్మి గ్రూప్ స్టీల్ కర్మాగారం, ఇక 6,000 కోట్లతో న్యూకర్ సంస్థ విద్యుత్ ప్లాంటు దావోస్ పర్యటన సందర్భంగా మరి అక్కడ నటరాజన్ చంద్రశేఖర్ గారితో సీఎం రేవంత్ రెడ్డి కరచాలనమైనటువంటి ఒక వార్త ఉంది. ఇక మొత్తాన్ని మీద దావోస్ పర్యటన సందర్భంగా 23,000 కోట్లతోని ఒక స్టీల్ కర్మాగారం, విద్యుత్ కర్మాగారం అనేటువంటిది ఒక ప్లాంట్ అనేటువంటిది ఒక వార్త ప్రధానంగా ఈ యొక్క సీఎం సంబంధించిన వార్త అని చెప్పొచ్చు. ఇక రష్మి గ్రూప్ ప్రతినిధులు సజ్జన్ కుమార్ పట్వారి, ఇక సంజయ్ కుమార్ పట్వారీలు జ్ఞాపకం అందజేస్తున్న మంత్రి శ్రీధర్బాబు, IT ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్ అనేటువంటి ఒక ప్రధానంగా వార్త చూడొచ్చు మిత్రులరా. ఇక క్రీడా మైదానాల అభివృద్ధికి టాటా సంసిద్ధత అనేటువంటి ఒక మరో వార్త కూడా ఉంది. ఇక అదేవిధంగా నాసా నుంచి పదవీ విరమణ చేసిన సునీతా విలియమ్స్ అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక అయోధ్య మ్యూజియానికి 233 ఏళ్ల కిందటి రామాయణం అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక మళ్ళీ బంగారం ధర పెరిగినటువంటి ఒక వార్త ఉంది. 1,56,000కు చేరినటువంటి విషయం సంబంధించిన వార్త. ఇక కాంగ్రెస్కు ఓటేస్తే జిల్లాల తొలగింపే, దావోస్లో గ్రీన్ కోతో చర్చలు, కాంగ్రెస్ ద్వంద్వ వైఖరికి నిదర్శనం, సింగరేణి టెండర్పై కేంద్ర మంత్రి అనేటువంటి దాగుడు మూతలను కేటీఆర్ సంబంధించినటువంటి వార్త ఒకటి వార్త ఉంది. కేటీఆర్ సంబంధించిన వార్త ఉంది. ఇక ట్రంప్కు సంబంధించినటువంటి ఒక వార్త ఉంది. మేము అడుగుతున్నది ఒక ఐసు ముక్క అనేటువంటి ట్రంప్కు సంబంధించినటువంటి వార్త. ఇక ఎర్ర బంగారానికి పసుపు సిరి అనేటువంటిది మిర్చికి సంబంధించినటువంటి వార్త ఉంది. మహిళా సంఘాలకు మెప్మా నిధులు చెక్కు అందజేస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అనేటువంటి వార్త ఉంది. ఇక ప్రపంచంతో పోటీ పడేలా విద్యను అందిస్తామనేటువంటిది ఒక వార్త, ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలకు సంబంధించినటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇక ఏపీపై ఒత్తిడి తెచ్చాలనేటువంటిది ఒక వార్త, ప్రజలకు సంబంధించిన వార్త. ఇక కిషన్ రెడ్డి ఏమంటుండో చూద్దాం మిత్రులరా. రాష్ట్ర ప్రభుత్వం కోరితే సిబిఐ దర్యాప్తు, బొగ్గుగని సైట్ విజిట్కు స్వీయ ధృవీకరణ పత్రం సరిపోతుందనేటువంటి ఒక వార్త ఉంది. ఫోన్ ట్యాపింగ్ విచారణ పేర గుంపు మేస్త్రి గుంటనక్క డ్రామా, ఎవరంటారు ఈ మాట? కవిత అంటున్నటువంటి మాట. మిత్రులరా, మరి రోజుకో మలుపు, రోజుకో ఆరోపణ అనేటువంటి దిశగా మరి కవిత చేస్తున్నటువంటి ఆరోపణలో ఒక పార్టీ పరిస్థితి, ఒక పార్టీ యొక్క విధాన శైలి, ఒక బీఆర్ఎస్ పార్టీపై ఈరోజు మరి నాయకులు కార్యకర్తలు అనుకుంటున్నటువంటి మాటల్లో మరి చాలా వారు వారే ఎవరి వారు మాట్లాడుకుంటున్నారు. 2001లో పార్టీ ఉద్యమం సమయంలో ఉవ్వెత్తున ఎగిసిపడి మరి 2014లో వరకు 2014లో రెండుసార్లు మరి సీఎం పదవి వచ్చి ఆ తర్వాత అనేక విధంగా ఇక గతంలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగానైతే ఉండేనో ఆ తర్వాత ఆ పార్టీ కనుమరుగైపోయిన తర్వాత ఒక్కసారి టీఆర్ఎస్ పార్టీ ఊపందుకున్నటువంటి విషయం. ఎక్కడ చూసినా గులాబీ గులాబీ అనేటువంటి మాట, బీఆర్ఎస్ అనేటువంటి మాట, టీఆర్ఎస్ అనేటువంటి మాట వినిపించిన నేపథ్యంలో ఇక ప్రస్తుతం చూడండి, గుంపు మేస్త్రి గుంటనక్క డ్రామా. మరి గుంపు మేస్త్రి అంటే ఎవరు? రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడుతున్నారా, హరీష్ రావు గారిని ఉద్దేశించి మాట్లాడుతున్నారా? ఒక అర్థం కాని మాటలు. అంటే ఒక పార్టీలా ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ అనగానే ఇద్దరు ముగ్గురు వ్యక్తులే, ఎక్కువ ఎక్కువ అంటే నలుగురు, కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు. ఇంకా దగ్గర కంటే వీరు ముగ్గురే, కేసీఆర్, కవిత, కేటీఆర్. ఇప్పుడు కవితనే అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి ప్రస్తుత నేపథ్యంలో పార్టీ పరిస్థితి చూడండి. ఒకసారి ఉవ్వెత్తున ఎగిసిపడ్డటువంటి పార్టీ 2001లో ప్రారంభమై మరి ఉద్యమం ఊతమిచ్చి ఉద్యమం తోడై మరి 2014లో మరి సీఎం స్థాయికి చేరినటువంటి పార్టీ పరిస్థితి మరి ఈరోజు ఆ ఇంటి మనుషురాలే కీలకమైనటువంటి పదవిలో ఉండి కూడా కేసీఆర్, కేసీఆర్ బిడ్డ ఎంత దూరం అని చెప్పొచ్చు మిత్రులారా. ఈరోజు మాత్రం అనేకమైనటువంటి ఆరోపణలు, మరి గతంలో అట్లుండే, ఇప్పుడు అవినీతి జరుగుతుంది, ఈ గుంపు మేస్త్రి, ఈ యొక్క గుంటనక్క అనేటువంటి మాటలు బయటకు వస్తానంటే మరి ప్రజలు ఎంత అలర్ట్గా ఉండాలి, మరి పార్టీని నమ్ముకున్నటువంటి నాయకులు ఏ విధంగా ఉండాలి, కార్యకర్తలు ఏమైపోవాలి. గుంపు మేస్త్రి అంటే మరి ఎవరిని ఉద్దేశించి అన్నట్టు, ఇక్కడ రేవంత్ రెడ్డిని ఉద్దేశించి అన్నట్ట, మరి హరీష్ రావుని ఉద్దేశించి అన్నట్ట, ఎవరిని ఉద్దేశించి అన్నట్టు? అంటే ఎక్కడో ఒక దగ్గర మాత్రం లోపాయికారికంగా అడ్జస్ట్మెంట్, రాజకీయ అడ్జస్ట్మెంట్లు జరిగే విధంగా మాట్లాడుతారని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ, ఇక బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఈ యొక్క ముగ్గురు అనుకుంటున్నటువంటి మాట అనేది. లేకపోతే ఈ విధంగా మాట్లాడరు వాళ్ళు. రాజకీయాలలో శాశ్వతమైనటువంటి శత్రువు ఉండడు, మిత్రుడు ఉండడు అనేటువంటి ఒక మాట చెప్తుంటారు. మరి అందుకు నిదర్శనమే కావచ్చు మిత్రులరా. ఏదేమైనా మరి ఒకసారి ఎంతో టాప్ లెవెల్కు ఎదిగినటువంటి పార్టీ ఈరోజు మాత్రం ఒక పతనావస్థ దిశలో రోజు ఒక కొత్త అంశం, రోజు ఒక కొత్త మాట మాట్లాడుతున్నటువంటి యొక్క బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకురాలు మన రాబో కాలంలో ఎట్లా ఉంటుందో పార్టీ పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. ఇక ఏదేమైనా ఈరోజు ఉన్నటువంటి వార్తాపత్రికల్లో మిత్రులారా, ఇక సీఎం దావోస్ పర్యటన సందర్భంగా ఇక ప్రధానమైనటువంటి వార్తతో పాటు ఇక రెవెన్యూ కోటాలో 16 మందికి ఐఏఎస్ల పదోన్నతి అనేటువంటి ఒక వార్త ఉంది. ఈ యొక్క పదోన్నతి పొందినటువంటి ఈ యొక్క వ్యక్తుల్లో అబ్దుల్ హమీద్ అనేటువంటి ఒక మాట కూడా ఉంది మిత్రులారా. మరి గతంలో వారు ఇక్కడ మేడ్చల్లో ఎంఆర్ఓ కూడా చేశారు వారు ఒక 2.5-3 సంవత్సరాలు. మరి వారికి కూడా ఈ యొక్క ఐఏఎస్గా పదోన్నతి రావడం ఒక ఇదని చెప్పొచ్చు. మాకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తుల్లో వీరు కూడా ఒకరు కావడంతో మా యొక్క MSNEWS channel తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక ఈ రోజు ఉన్నటువంటి వార్తలు మీకు చదివినిపించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవి ఈనాటి వార్తలు మిత్రులారా. నమస్తే.